ఈరోజు మన బుడ్డమ్మల కోసం, ఈ బుడ్డగాళ్ళ కోసం గాడిదలు మోసే అంత మోప పుస్తకాలు వెనక మోసి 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 అలా వంగిపోతుంటారు నాయాళ్ళు. వీటికి సరైన ఆహారం లేదు. అలా పార్సల్ చుట్టామా, ఒక డబ్బాలో పెట్టామా, పిల్లగాడి బ్యాగ్లో పెట్టామా, ఆటో వచ్చిందా, బస్సు వచ్చిందా, పోతా ఉండరు నాయన అంటారు. ఈ బిడ్డలకి ర్యాంకుల పైన ర్యాంకులు కొట్టిన తర్వాత వీళ్ళకి కళ్ళు లే కనపడకుండా మెదడు పని చేయకపోతే వాళ్ళు ఇచ్చే జీతం ఎవరికి? ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మలు. మీ బిడ్డలని ర్యాంకులు కొట్టారని ముఖ్యం కాదు, ఎంత ఆరోగ్యంగా పెంచాము, ఎంత జ్ఞానాన్ని పంచాము, ఇది మా సబ్జెక్ట్. చిన్న చిన్న పిల్లగాళ్ళు పెద్ద పెద్ద కళ్ళజోళ్ళు, ఏమంటే సైట్, రెటీనా ప్రాబ్లం, కార్నియా లేదు సరిగ్గా వాని కంట్లో. దేనికి? అర్ధరాత్రి వరకు చదవడం, మళ్ళా అర్ధరాత్రి మూడు గంటలకు నిద్ర లేపడం, ఒక ఖైదీలా పెంచి వాని విద్యాభ్యాసం చేస్తున్నారు. కారణం ర్యాంక్. ఎంతమంది ఈ బిడ్డలు ఏమవుతున్నారు ఈ పిల్లలు? వీళ్ళందరి కోసం చక్కటి మన వంటింట్లో దొరికే చక్కటి మూడే వస్తువులతో నా బిడ్డల కోసం నేను చక్కటి ఔషధాన్ని చెప్పదలుచుకున్నాను. తీసుకోండి కలం, రాసుకోండి. వంద గ్రాముల బాదాం పప్పు, పొట్టు తీసిన బాదాం పప్పు వంద గ్రాములు, వంద గ్రాముల కండ చక్కెర, కొద్దిగా వేయించిన సోంపు వంద గ్రాములు, విడివిడిగా పౌడర్ చేసి జల్లించి ఒక గాజు కంటైనర్లో భద్రపరుచుకొని ప్రతినిత్యం, ప్రతి ఉదయం, ప్రతి రాత్రి మన బిడ్డలకు ఒక్కొక్క స్పూన్ అలా పాలలో కలిపి తాపడం మొదలు పెట్టామా, నలభై రోజుల్లో మీ పిల్లాడు కళ్ళు జోడు తీసి పక్కన పెట్టి అమ్మా నాకు చక్కగా కళ్ళు కనపడుతున్నాయంటారు. ఇది నా అనుభవం. ఈ ఫార్ములా దాదాపు ఇరవై సంవత్సరాల కిందే నేను ప్రజలకు ఇచ్చాను. చిన్న చిన్న కాగితాల్లో రాసి ఇచ్చాను చిన్న చిన్న పిల్లలకి కాలేజ్ స్కూల్ దగ్గర. ఆ స్కూల్ వదిలిన బయటకు ఉండడం, ఒక స్లిప్లో రాయడం, ఆ కళ్ళజోడు అబ్బాయికి ఇవ్వడం, రే అబ్బాయి మీ అమ్మకి రా, మీ నాయనకి రా అని. ఎంతోమంది నా దగ్గరకు వచ్చి నా చేతులతో ఈ మందు చేపించుకుని పోయారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అద్భుతమైన అమృతం లాంటి ఔషధం కండ చక్కెర, సోంపు, బాదం పప్పు. ఇక మీరు చేసుకోలేకపోతే నేను పంపివ్వగలను. ఎటువంటి సైడ్ ఎఫెక్టులోని ఇటువంటి అద్భుతమైన వంటింట్లో దొరికే ఆహార ఔషధాలు మన బిడ్డలకు అలవాటు చేస్తే రానున్న భావితరాలకు వారే ఒక మిలియనంగా మారిపోతారు. ఎంత ఖర్చు అవుతుంది ఇది? సింపుల్. మేము చేసి ఇంకా దాన్ని కొన్ని వస్తువులు కలిపి ఇవాగ ఇంకా కాస్త ముందుకెళ్ళాల, ఇంకాస్త ఫాస్ట్గా ఉండాల. కనీసం పది రోజులకి పిల్లలకి ఆ కల్లో ఉండే కార్నియా ఇంప్రూవ్మెంట్ కావాలా, ఆ మేధస్సు అలా పనిచేయాలా, మతిమరుపు ఉండదు, మంచి ఆకలి, మంచి నిద్ర, చక్కటి కంఠము, హాయిగా నిద్రపోతారు పిల్లలు. నిద్రపోవడమా, చక్కగా చదవడమా, ఫిజికల్గా ఆటలాడమా, ఈ మూడు చేయాలి పిల్లలు ఎప్పుడు ఒక వయసు వరకు. ఆ తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ యాక్టివ్గా ఉండాలా, జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఇదే మన భారతీయ సంపద, జ్ఞానానికి మూలపీఠమే ఈ భారతదేశం. ఈ చెప్పిన మూడు వస్తువులు ఎలా తయారు చేసి నేను ఎలా వాడుతానో నేను మీకు తాగి చూపిస్తా. ఈ వీడియోలో చూస్తూ ఉండండి. చూసారండి, ఇది బాదం పప్పు, స్వచ్ఛమైన మన దేశీయ నాటు బాదం పప్పు, సోంపు, రకరకాలుగా వారి వారి ప్రాంతాలను బట్టి వీటిని పేర్లు పిలుస్తారు. ఇది పటిక బెల్లం, మిసిరి, కండ చక్కెర, ఇవన్నీ కలిపిన చూర్ణం. బాదాం పప్పు, పొట్టు తీసిన బాదాం పప్పు, కొద్దిగా వేయించిన సోంపు, పటిక బెల్లం, ఇవన్నీ కలిపిన చూర్ణం. ఈ చూర్ణాన్ని చూస్తూనే ఉండండి. ఈ విధంగా కలిపి శుభ్రంగా కలిపి ఉంటలుంటలు లేకుండా, కళ్ళు సరిగ్గా కనపడలేదమ్మి మమ్మీ అని అంటుంటారు ఈ పిల్లలు. వాళ్ళకి ఈ పాలు ప్రతి ఉదయం ప్రతి ఉదయం ప్రతి రాత్రి ప్రతి రాత్రి ఇటువంటి పాలను సేవిస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అన్ని వంటల్లో వేసే వస్తువులు ఇవి. ఈ మూడు వస్తువులు ఎరగని వారంటూ ఉండరు. ఇది ఇలా తయారు చేశాను, దీన్ని తాగి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూశారండి, ఈ బాదం పప్పు, కండచక్కెర, సోంపు ఇవన్నీ కలిపి అలా అలా తయారు చేసిన మిశ్రమాన్ని నేను తాగి చూపిస్తాను చూడండి. ఎంతో అద్భుతమైన ఔషధం. మన వంటిల్లే వైద్యశాల. చూశారా, అమ్మే ప్రత్యక్ష దైవం. సోంపు, బాదాం పప్పు, పటిక బెల్లం మూడు కలిపిన మిశ్రమాన్ని ఈ విధంగా మీ బిడ్డలకి ప్రతినిత్యము ఆహారానికి ముందుగా ఇలా సేవించడం అలవాటు చేయండి. అంతే, ఆరోగ్యం మీ సొంతం, కంటి చూపు అమోఘం.